అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలకు సీఎం చంద్రబాబు పరిహారం ప్రకటించారు. మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని ఆదేశించారు. ప్రభుత్వ ఆదేశాలతో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బాధితుల ఇళ్లకు వెళ్లి ఆ పరిహారం విషయాన్ని తెలియజేశారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం బాణసంచా పేలుడుపై నియమించిన టూ మెన్ కమిటీ సీఎం చంద్రబాబుకు రిపోర్ట్ ఇచ్చింది. అమరావతిలో సీఎం చంద్రబాబుతో హోంమంత్రి అనిత, టూ మెన్ కమిటీ సభ్యులు సురేష్ కుమార్, రవికృష్ణ సమావేశమై రిపోర్ట్ అందజేశారు. ఈ సందర్భంగా ఒకే షెడ్ లో పద్నాలుగు మంది కార్మికులు ఫైర్ వర్క్స్ మెటీరియల్ తయారు చేస్తున్నట్టుగా నివేదించారు. హాట్ మెటీరియల్ కావడం వల్లే పేలుడు జరిగినట్టుగా వివరించారు. నిబంధనలు ఏమాత్రం పాటించలేదని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో లైసెన్స్ ఇచ్చే ముందు నిబంధనలకు అనుగుణంగా తనిఖీలు చేయాలని, బాణసంచా తయారీ కేంద్రాల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ ఆన్లైన్ లో కొనుగోళ్లు జరిగేలా చూడాలన్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని, బాణసంచా కేంద్రాల్లో పనిచేసే వారికి బీమా ఉండాలని అధికారులకు స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో బాధితుల కుటుంబాలను పరామర్శించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రభుత్వం పదిహేను లక్షల రూపాయల పరిహారం ప్రకటించినట్టుగా తెలియజేశారు. కాస్త ఆలస్యమైన బాధిత కుటుంబాలకు ముఖ్యమంత్రి న్యాయం చేస్తూ పరిహారం ప్రకటించారని చెప్పారు. ఇక రాయవరంలో లక్ష్మీ గణపతి బాణసంచా తయారీ కేంద్రంలో పదిహేను రోజుల క్రితం ఘోర ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో యజమాని సత్యనారాయణతో పాటు ఆరుగురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా మరో నలుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు.